వీళ్ళిద్దరు ఒకరినొకరు దాడి చేసుకోవడమే కీలకమైతే బీజేపీకి ఇంకా అంతకంటే కావాల్సింది లేదు. ఇప్పుడు అదే జరుగుతుంది తెలంగాణలో.
సార్, ఒక పక్క తెలంగాణ రాష్ట్రం.
మీరు చూడండి, లోపల ఓవైసీ కూడా, అసదుద్దీన్ ఓవైసీని కూడా పార్లమెంట్లో దాదాపు ఆయన వెళ్తే బీజేపీ వాళ్ళు ఆయన ఎగతాళి చేస్తున్నారు, అమిత్ షాకు ఆయనకు హోరాహోరీ జరుగుతుంది.
అవును
ఈ విషయాలు ఉన్నాయి. ఇవి కూడా ఓటర్ల మీద ప్రభావం చూపిస్తాయి కదా. బీఆర్ఎస్లో నిజానికి కొంతమంది మనం బీజేపీతో పెట్టుకుంటే మంచిది ఇలా సలహాలు కూడా ఇచ్చినా లేదు లేదు ఇక్కడ ఉన్న మైనార్టీ ఓట్స్ కాంపోజిషన్ రీత్యా ఇప్పటికే దెబ్బతిన్నాము, ఇంకా బీజేపీతో నేరుగా వెళ్తే మరింత దెబ్బతింటామనే మాట కూడా చెప్పారు కేసీఆర్ అన్నారు అని చెప్తున్నారు.
సార్, కేంద్ర ప్రభుత్వం విభజన హామీల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా 10 సంవత్సరాల ఉమ్మడి రాజధాని అనే అంశం అన్నది క్లోజ్ అయిపోయినట్టేనా?
10 సంవత్సరాల రాజధాని అనేది అయిపోయినట్టు అది, ఎందుకంటే అందులో స్పెసిఫిక్గా రాయబడి ఉంది కదా 10 years అని చెప్పి.
మరి
పొడగిస్తే తప్ప మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తూ అదేం కుదరదు, ఎందుకంటే ఈ సభ అయిపోయింది నిన్నటితో, లోక్సభ పదవీకాలం మొన్న అయిపోయింది కదా, కాబట్టి లాంఛనంగా రద్దు కాదు కానీ ఉంటుంది.
అవును
బట్ స్టిల్ ఇంకా అది అయిపోయింది. ప్రధానమంత్రి గారు వీడ్కోలు ప్రసంగం కూడా చేసేసారు.
అవును. అయితే అమరావతి రాజధాని అని చెప్పి అక్కడ మంత్రులు మాట్లాడడం, అదే ఎజెండాతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇది ప్లస్ అయ్యే అవకాశం ఉంటుందా, నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుందా? తెలుగు రాష్ట్రాల మధ్య ఇంక అన్నీ కూడా క్లియర్ అయిపోయినట్టేనండి? వాటాల అంశం అవనివ్వండి, లేకపోతే అప్పుడు విభజన హామీల్లో ఇచ్చిన ఆ నోట్స్ అవనివ్వండి, అంతా కూడా క్లోజ్ అయిపోయినట్టేనా ఇంకా?
రెండు విషయాలంటే విభజన హామీల్లో అమలుకు రానివి, అపరిష్కృతంగా ఉన్నవి అలాగే ఉంటాయి. రాజధాని ఆ కోవలోకి వస్తుంది అనేది కాదు. 10 ఏళ్ల పాటు సౌలభ్యం కోసం ఉమ్మడి రాజధాని అన్నారు. నిజానికి అమరావతి ప్రధాని శంకుస్థాపన చేసిన తర్వాత దాని ప్రాక్టికల్ ప్రాధాన్యత తగ్గిపోయింది. అందుకనే జగన్ హయాంలో సచివాలయాలను అప్పగించారు. ఆ సచివాలయమే లేదు ఇప్పుడు, ఇంకా పంచుకో ఇంకా దాని ప్రశ్నే ఉంది.
అవును, లేదు.
ఇలా కొన్ని రంగాలు అయిపోయినాయి. కానీ అమరావతి రాజధాని అని ఈరోజు అంబటి రాంబాబు మంత్రి ఒక ప్రకటన చేశారు.
అవును.
అది ఇది ముఖ్యమైనది, అంటే కొత్త ఏం కాదు. వీళ్ళు ఎంతకాలం ఏమన్నారు, మేము అమరావతి ఎక్కడ మార్చాము, 3 అన్నాము అంతే అని. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం కీలకంగా చెప్పింది ఏమంటే కోర్టుల్లో తేలే వరకు అమరావతి రాజధానిగా ఉంటుంది, ఆ తర్వాత మేము 3 రాజధానులు కడతామని. అంటే 3 రాజధానుల ముచ్చటకు ప్రస్తుతానికి విరామం ప్రకటించారని.
ఎన్నికల విరామం.
ఎన్నికల విరామం అది ఓటర్ల ముందు మేము చేద్దాం అనుకున్నాము, కోర్టులో ఆగిపోయింది.
అవును.
కాబట్టి అమరావతి రాజధాని అన్న ప్రకటన ఆలస్యంగా అయినా స్పష్టంగా ఇవ్వడాన్ని మనం స్వాగతించవచ్చు. ఈ మాత్రమైనా దీనికి కట్టుబడి మళ్ళీ మలికలు అన్ని ఎన్నికల స్టంట్లే అండి.
ఏమో, ఇది ఎన్నికల స్టంట్ అవ్వచ్చు కదండి.
ఇప్పుడు రాజకీయాలు ఎన్నికల స్టంట్లు ఎలా ఉన్నా ఇంకో విధంగా చేయగలిగిన అవకాశం కూడా లేదు వాళ్లకు. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి విశాఖ వెళ్ళడం మానేస్తున్నారని మనం భావించాలి.
అవును.
చాలాసార్లు చెప్పారు కదా, వస్తాను డిసెంబర్లో వస్తాను, పాజిటివ్లు ఇన్ డిసెంబర్ ఇటు అంటే ఇంకా ముఖ్యమంత్రి విశాఖ వెళ్ళరు, కర్నూలులో హైకోర్టు కట్టరు, 3 రాజధానుల ముచ్చట. ఈ ఎట్లాగో సుప్రీంకోర్టు ఏప్రిల్ వరకు, ఏప్రిల్కు వాయిదా వేసింది రాజధాని కేసు. ఏప్రిల్లో విచారణ ప్రారంభిస్తారు.
తీర్పు చెప్పరు, తీర్పు ఇంకా ఎప్పుడో కొత్త ప్రభుత్వాలు ఎన్నికలు అయ్యాక. అందువల్ల అమరావతి సమస్యకు ప్రస్తుతానికి స్వస్తి అనుకోవాలి మనం.
రైట్.
అయితే ఈ కాలంలో ఏం కట్టరు కదా, కట్టడం ఏం జరగదు, కానీ కనీసం తగాదా అయినా ముగిస్తే మనం 100 నమస్కారాలు పెట్టవచ్చు.
అవును.
ఆ విధంగా ఈ లోపల ఎట్లాగో మన రియల్ ఎస్టేట్ వాళ్ళు రేట్లు పెంచడం ఇదంతా కూడా ప్రారంభిస్తారు, ఇప్పటికే మొదలైంది ఆ తతంగం. కాబట్టి అమరావతి సన్నివేశం మళ్ళీ మారుతుంది, మళ్ళీ కొంచెం కొత్త పరిస్థితులు వస్తాయి. అంబటి రాంబాబు ఇంత స్పష్టంగా చెప్పడానికి కారణం బహుశా ఇది రాజకీయంగా తమకు నష్టం అని భావించడం వల్లే కావచ్చు. కొంచెం ఒక అడుగు వెనక్కు వేసినట్టే మనం భావించాలి, మంచిది అది.
రైట్.
ఎందుకంటే అవాస్తవికంగా అలాగే కొనసాగించడం కంటే బహుశా ఇంకా వాళ్ళ ఇలా అన్నప్పుడు తెలుగుదేశం ఇది నా విజయం అని క్లెయిమ్ చేయొచ్చు.
అవును.
ఉద్యమం ఏమో తగ్గిపోవడం అంటే ఇంకా సాగదు బహుశా. ఇప్పుడు అందరూ ఎన్నికల యుద్ధమే కదా, కాబట్టి that will be the position.
అవును. right. చూద్దాం Sir, Telugu రాష్ట్రాలు బాగోవాలి, ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఎవరు అధికారంలో ఉన్నదని మరి.
Yeah, అది ఇంకొక చాలా సర్వేలు వచ్చాయి, మీరు ఇంకోసారి పెట్టాలి. అది తాజా సర్వే ఇంకొకటి ఏదో వస్తుంది, రకరకాల సర్వేలు వస్తున్నాయి, రెండు వైపులా కూడా ఈ సర్వేలు చెప్తున్నాయి.
అవును,
అందుకే మొన్న India Today versus Times Now రెండు సర్వేలు తీసుకుంటే చాలా స్పష్టంగా ఒకరేమో వీళ్ళకు ఒకరేమో వాళ్లకు చూపిస్తున్నారు అంతే.
ఒకరైన వాళ్ళకి.
Yeah.
Right sir, thank you so much Ravi గారు. ఇది ఫ్రాంక్లీ తెలకపల్లి.